Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. ఈరోజు వీడియోలో మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి లేదా mamidikaya magai pachadi గిన్నె కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా పుల్లగా ఉండే మామిడికాయలు, వీటికి జీడి పట్టదు కాబట్టి లేతగా ఉండే మామిడికాయలు తీసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని అస్సలు తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా అస్సలు తడి లేకుండా తుడుచుకోవడం వల్ల మనకు నెల నుంచి రెండు రో నెలల వరకు నిల్వ ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పొడి బట్ట ఏదైనా తీసుకొని అస్సలు తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఈ మామిడికాయల్ని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న మామిడికాయలు లేత మామిడికాయలు కాబట్టి పైన ముచ్చిక తీసేసి టెంక కూడా ముదరదు కాబట్టి మధ్య భాగం నుండి కట్ చేసేసుకొని లోపల ఉండే జీడిని సపరేట్గా పక్కకి తీసేసుకోవాలి. ఇలా జీడి తీసేసిన మామిడికాయ ముక్కల్ని చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఈ సైజులో చిన్న మామిడికాయ ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు ప్రతి ముద్దలో ఒక్కో మామిడికాయ ముక్క ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ఉండడం వల్ల. సో నేను ఇక్కడ చూపించిన విధంగా అన్ని మామిడికాయల్ని కూడా మధ్యలో జీడి తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసుకొని ఏదైనా ఒక గిన్నె తీసుకొని కొలుచుకోవాలి. ఏ గిన్నె అయినా పర్వాలేదు, కానీ గిన్నెతో నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు వచ్చే విధంగా తీసుకోండి. ఒకసారి కొలిచి చూసుకొని చిన్నదైనా పర్వాలేదు పెద్దదైనా పర్వాలేదు, కానీ ఒకే గిన్నెతో నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలు వచ్చే విధంగా చూసుకున్నారనుకోండి, మనకు మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్ మెజర్మెంట్లో కుదురుతాయి అన్నమాట. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను తీసుకున్న ఈ కప్పుతో నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు అయ్యాయి. ఇలా నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలు కొలుచుకొని వేరే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. మీరు కూడా నేను ఇక్కడ చూపించిన విధంగా ఒకే గిన్నెతో నాలుగు కప్పుల మామిడికాయలు వచ్చే విధంగా కొలుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా కొలుచుకొని వేరే ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మామిడికాయ ముక్కల్లో తేమ కానీ తడి కానీ ఏమీ లేకుండా ఎండలో ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇప్పుడు ఏదైనా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మెంతులు రెండు టేబుల్ స్పూన్ల మెంతులు లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. ఇవి ఎక్కువగా వేయించుకోవద్దు, అస్సలు మాడిపోకూడదు, మాడిపోతే చేదొస్తుంది. ఇక ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇదే కడాయిలో ఆవాలు వేసేసుకోండి. ఏ స్పూన్తో అయితే మనం మెంతులు తీసుకున్నామో అదే స్పూన్తో నాలుగు టేబుల్ స్పూన్లు ఆవాలు ఈ ప్యాన్కు వచ్చే వేడితోనే దోరగా వేయించుకొని ఒక ఐదు నిమిషాలు మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వెల్లుల్లి రెమ్మలు, మీకు కనుక వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం లేదంటే అరకప్పు తీసుకోవచ్చు. నేను ఇక్కడ ముప్పావు కప్పు వేసుకుంటున్నాను. మనం తీసుకున్న వెల్లుల్లి క్వాంటిటీలో సగం క్వాంటిటీ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పప్పు గుత్తితో కచ్చా పచ్చాగా దంచుకోండి. మిగతా సగం యాస్టీస్ అలా ఉంచేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గంట పాటు ఆరబెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని పెద్దపాటి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇందులో మన డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు సాల్ట్ వేసేసుకోవాలి. ఇది కల్లుప్పు ఎండలో పెట్టి గ్రైండ్ చేసుకున్న పౌడర్ వేశాను. ఇక అదే కప్పుతో ఒక కప్పు కారం తీసుకోవాలి. అరకప్పు సాల్ట్, ఒక కప్పు కారం అయితే నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇక ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవ మెంతి పిండిని కూడా స్ట్రైనర్లో వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకు ఎక్స్ట్రాగా గ్రైండ్ చేసేటప్పుడు ఆవాలు కానీ మెంతులు కానీ నలగకుండా ఉండిపోతే అవి ఇలా జల్లించుకోవడం వల్ల ఉండిపోతాయి. సో ఈ ఆవ మెంతి పిండిని కూడా స్ట్రైనర్లో వేసేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల చివర్లో ఈ ఆవాలు మెంతులు నలగకుండా ఉండేవి తీసేసుకోవచ్చు. ఇక ఇప్పుడు నెక్స్ట్ ఇందులోనే మనము కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, అదేవిధంగా నార్మల్ వెల్లుల్లి కూడా ఉన్నాయి కదా, ఈ రెండింటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేసుకొని ఇక ఈ పొడులన్నీ కూడా మామిడికాయ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, ఆవ మెంతి పిండి, ఇంకా వెల్లుల్లి రెమ్మలు ఇవన్నీ కూడా మామిడికాయ ముక్కలకి పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. పెళ్లి భోజనాల్లో పెట్టే ఈ చిన్న ముక్కల avakaya pachadi చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఈ ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదే ప్రాసెస్లో క్యాటరింగ్ స్టైల్లో కానీ లేదా పెళ్లి భోజనాల్లో పెడతారు. సో ఈ విధంగా ఈ కారపొడులు అన్నీ కూడా డ్రై మసాలా పౌడర్స్ అన్నీ కూడా ముక్కలకి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పులు మనం ఆయిల్ తీసుకోవాలి. నేను ఇక్కడ పల్లి నూనె యూజ్ చేశాను. మీరు ఈ ప్లేస్లో నువ్వుల నూనె అయినా పల్లి నూనె అయినా తీసుకోవచ్చు. ఈ రెండుతో పెడితే మనకు mamidikaya pachadi చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చళ్ళు ఎప్పుడు పెట్టినా మనకు పల్లి నూనె కానీ నువ్వుల నూనెతో పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటిన్నర కప్పులు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక ఈ ఆయిల్ అంతా కూడా పీసెస్కి పట్టే విధంగా, ఈ మామిడికాయ ముక్కలకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఫస్ట్ డే మనకు ఆయిల్ సరిపోనట్టుగా ఈ కన్సిస్టెన్సీలో కొంచెం టైట్గా చూడండి, కలుపుతుంటే మనకు ముక్కలన్నీ కన్సిస్టెన్సీ కొంచెం టైట్గా అనిపిస్తుంది. అయినా పర్వాలేదు. మనం తీసుకున్న నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒకటిన్నర కప్పుల ఆయిల్ అయితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మామిడికాయ పచ్చడిని ఏదైనా ఒక ప్లాస్టిక్ జార్లోకి లేదా గాజు గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న మామిడికాయ పచ్చడి అంతా కూడా ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అస్సలు తడి తగలకుండా ఉండే విధంగా చూసుకోవాలి. అలా అయితేనే మనకు ఒక నెల లేదా రెండు నెలల పాటు పర్ఫెక్ట్గా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి నాలుగు నెలల వరకైనా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇక క్యాప్ పెట్టేసి మూడు రోజుల వరకు అస్సలు కదల్చకూడదు. మూడో రోజు అంటే మనం పెట్టిన డే కాకుండా సెకండ్ డే కాకుండా థర్డ్ డే రోజు చూపిస్తున్నాను. చూడండి ఆయిల్ ఎంత పైకి తేలిందో. ఇది ఈ విధంగా మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా, ఒకటిన్నర కప్పులు ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ముక్క కాస్త మాగి, అంటే మామిడికాయ ముక్కలు కాస్త మాగి కొంచెం సాఫ్ట్గా అయి ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతుంది. ఇక థర్డ్ డే మళ్ళీ ఏదైనా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఆయిల్ మామిడికాయ పచ్చడి అంతా చక్కగా కలుపుకొని ఇక ఏదైనా ఒక జార్లోకి పెట్టేసుకుంటే రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ చిన్న ముక్కల పచ్చడి పెళ్లి భోజనాల్లో పెట్టే పచ్చడి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ కొలతలతో కనుక ట్రై చేస్తే మీకు ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.